అన్న కాదన్నా, స్ట్రెస్ అంటే ఏందన్నా? స్ట్రెస్
స్ట్రెస్సా? స్ట్రెస్
అంటే స్ట్రెస్ అని చెప్పావు ఇందాక, స్ట్రెస్ గిస్ ఏదో చెప్పావు.
స్ట్రెస్సా? స్ట్రెస్ అంటే ఒత్తిడి.
అంటే ఎవరు ఒత్తుతాను మరి?
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ లాంగ్ ట్రిప్. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ 1700 కిలోమీటర్ల ట్రిప్ అన్నమాట. Patna నుండి మనకు అదేదో ఊరుంది, మళ్ళీ నేపాల్ సైడ్ వెళ్ళే రోడ్డే. కాకపోతే మనం ఇంతకుముందు వెళ్ళిన రూట్ అయితే కాదు, ఈసారి మళ్ళీ మనం ఒరిస్సా నుండి అయితే వెళ్తా ఉన్నాము. ఇది వచ్చేసి ముజాఫర్పూర్ కి Coconut load తో అయితే వెళ్తున్నాం. అండ్ ఈ రూట్ ఎలా ఉంది, ఇటు సైడ్ ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయి, ఎంత బాబాయిలు ఎంత గోకుతారు మన కాడ, ఏమేం కథలు ఉంటాయి అనేది అయితే ఈ ట్రిప్ మొత్తంలో చూపిస్తా ఉంటాను. ప్రతిరోజు ఒక వీడియో అయితే వస్తా ఉంటుంది. వీడియోలు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం వీడియో ఇట్లా పెట్టగానే అట్లా టంగు అని మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఏమంటే తమ్ముడు,
అంతే రైట్.
అదొకటే మాట అయ్యా నీకు కాదు, నేను నీకు డైలాగులు రాయలేదు అనుకుంటారు అందరు, నువ్వు మాట్లాడకపోతే మూగను అనుకుంటారు.
అట్లా కాదన్నా, మాట్లాడుతాను గట్టిగా.
మరి ఏం చేద్దాం ఇప్పుడు, వెళ్ళేసి హోటల్లో టిఫిన్ చేసేసి బయలుదేరిపోదాం. అండ్ యానంలో డీజిల్ ఫుల్ ట్యాంక్ అయితే చేసుకోవాలి. యానంలో అయితే మనకి రేట్ అయితే తక్కువగా ఉంటది. అట్లని చెప్పేసి మేము ఈ రూట్లోనైతే వెళ్తా ఉన్నాము. ఎట్లా మనకు అమలాపురం నుండి యానం, యానం టు కాకినాడ, కాకినాడ నుండి అటు పిఠాపురం, కత్తిపూడి ఎక్కేసి డైరెక్ట్ వైజాగ్ హైవే జుమ్ జుమ్న వెళ్ళిపోతాం అనమాట. స్టార్ట్ అయిపోదాం.
చలో ఫ్లైట్ మోడ్.
ఫ్లైట్ మోడ్ ఎక్కిద్దాం లారీని. Okay right. జై శ్రీరామ్.
ఏమో
గోదావరి నది అయితే దాటుతా ఉన్నాము. ఇక్కడ నుండి మనకి ఈ నది అటు వెళ్ళిపోయి సముద్రంలోనైతే కలుస్తుంది బంగాళాఖాతంలో. ప్రస్తుతానికి మనం యానం దగ్గరనైతే ఉన్నాం. ఈ బ్రిడ్జ్ దాటేస్తే మనం యానం లోపలికి అయితే ఎంటర్ అవుతాం. కేంద్రపాలిత ప్రాంతం అని చెప్పేసి సేమ్ గోవా లెక్కనే అన్నమాట. ఇది కూడా మనకి ఇక్కడ దగ్గర వాళ్ళు మొత్తం సరుకు ఇక్కడనే ఉంటది అన్నమాట కథ. గోదావరి అయితే మస్తు వస్తుంది. Welcome to mini Goa Yanam. మనం కాకినాడ నుండి అయితే వెళ్దాం. ఇక్కడ మనం డీజిల్ అయితే కొట్టించుకోవాలి. రేట్ అయితే తక్కువ ఉంటుంది అనమాట యానంలో. కాబట్టి ఇక్కడనే మనం డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసేసుకొని బయలుదేరితే ఆల్మోస్ట్ ఒరిస్సా దాటేసి మళ్ళీ జార్ఖండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. మళ్ళీ అక్కడ ఒక ఫుల్ ట్యాంక్ చేసేసుకుంటే డైరెక్ట్ మనం డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. మొత్తం సరుకు దుకాణాలే ఉన్నాయిగా యానంలా.
రావాలి రావాలి అగ్గు అగ్గు
రావాలమ్మా రావాలి. అగ్గు అగ్గు అగ్గువా, రాయల్ ఛాలెంజ్ అగ్గువా, బ్లెండర్ ఫ్రైడ్ అగ్గువా, లైన్ కట్టిపోవాలి. ఇది కూడా కొబ్బరికాయ బండి, ఎక్కడికో అడుగుదాం. ఒకవేళ ఇది కూడా బీహార్ సైడ్ అయితే ఇక ఆయన వెనకబడిపోదాం నిమ్మలంగా. అటొక బంక్ ఉంటుంది, ఇటొక బంక్ ఉంటుంది, మనం ఇటునే స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు అనమాట.
తోక తీసుకెళ్ళి
వైజాగ్ 185, కత్తిపూడి 67, కాకినాడ 34. టైం వచ్చేసి 2 అయితే అవుతా ఉంది. అన్నం తినడానికి అయితే ఆగేసాము. మధ్యాహ్నం లంచ్ అయితే అయిపోయింది, బయలుదేరుతా ఉన్నాం. ఇక పిఠాపురం దాటాము. పిఠాపురం దాటేసి గొల్లప్రోలు టోల్గేట్ దగ్గరనైతే ఉన్నాం. ఇక నిమ్మలంగా వెళ్ళిపోతే మన ముందు ఒక బండి అయితే వెళ్ళింది, అది రాంచీ కంట. సీతాకోక చిలుక ఉండని ఇలానే ఉంటుంది చల్లగా.
దాన్ని బొట్టు పెట్టుకుంటే అట్ట పైసలు దొరుకుతాయంట అన్న.
చిన్నప్పుడు ఏమో పిని పండ్లు కూడా బీకితే పోయి బొంద పెట్టుడు, పినీసులు దాచిపెట్టుడు, ఏవో బొచ్చడి చేసినాం.
ఏమో పట్టుకో బొట్టు పెట్టుకున్నా చూస్తున్నా.
కుర్రతనం పోలేదా ఇంకా నీకు?
కుర్రన్నా అన్న నేను ఇంకా.
అంతేనా? నాకంటే పెద్దోనివి నువ్వు.
ఏ అన్న ఒక్కసారి కూడా పెళ్ళి కాలేదన్న నాకు,
గట్రాలేనే.
గతరాలు కూడా కాలే అన్న.
సో గ్రీజ్ కొట్టియడానికి అయితే ఆపేసాము. ఇప్పుడే తుని అయితే దాటినాము. తుని దాటేసి ఇక్కడ మనకు పక్కన ఒక బస్ స్టాండ్ టైప్ అయితే ఉంది. పక్కన అయితే గ్రీజ్ కొట్టే వాళ్ళు అయితే ఉన్నారన్నమాట. ఇక్కడ ఒకసారి మనకు బండి గ్రీజ్ కొట్టించేసుకుంటే, ఆల్రెడీ నేను ప్యాకెట్స్ కూడా తీసుకొని అయితే పెట్టుకున్నా. మనం అటు సైడ్ వెళ్ళినప్పుడు, మొన్న బీహార్ సైడ్ వెళ్ళినప్పుడు అక్కడ ఎవరు కూడా గ్రీజ్ కొట్టే వాళ్ళు అయితే కనపడలేదు. సో ఇబ్బంది అయితే అని చెప్పేసి ఆల్రెడీ ఒక 2 కేజీలు అయితే తీసుకున్నా. ప్రస్తుతానికి ఇక్కడ మనకు ఈ విధంగా మిషన్స్ అయితే పెట్టుకొని అయితే ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుందిగా ఎల్లో కలర్ది. సో ఉన్నారు కాబట్టి మనం ఇక్కడైతే కొట్టిస్తా ఉన్నాం. ఆ 2 కేజీలు ఉంటే మనకు అటు సైడ్ వెళ్ళినప్పుడు ఎక్కడైనా దొరకకపోతే మనకు యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది.
थोड़ा ज्यादा डालो। अभी पूरा नहीं है, खत्म हो गया ये वाला।
పూరా ఖతం హో గయా.
और कीस की साउंड आ रहा।
జరుగుదాము. గ్రీజ్ కొట్టించుకోవడం అయిపోయింది, బయలుదేరాము. ఇంతకుముందు రిటర్న్లో వెళ్తుంటే బ్రో వాళ్ళ ఇంకో వేరే బండి అటు వెళ్తుందంట, చూసారంట. చూసి అన్న వాళ్ళు వచ్చేసి వైజాగ్ అయితే లోడ్కి వెళ్తున్నారు బొగ్గు. రైట్ అన్న, బాయ్ బాయ్ అన్న. సో మన వెహికల్ చూసి గుర్తుపట్టి ఆపారన్నమాట అన్న వాళ్ళు. సో తెలంగాణకి అయితే లోడింగ్ వెళ్తుందంట వాళ్ళు బొగ్గు వైజాగ్ నుండి జడ్చర్లకి. ఇక అయిపోయింది మనది కదా, గ్రీజ్ కొట్టించుకున్నాం, డీజిల్ ఫుల్ ఉన్నది, ఇక సంపుడే. ఇక టైం వచ్చేసి 6 అయితే అవుతుంది. ఇప్పుడే తర్లువాడ టోల్ గేట్ అయితే దాటాము. వైజాగ్ దాటేసి వచ్చాక ఉంటాయి కదా తర్లువాడ టోల్ గేట్ అయితే దాటాము. తమ్ముడు అక్కడ మన 290 కిలోమీటర్స్ అయితే జర్నీ అయితే చేశాడు తమ్ముడు. 290 ప్లస్ మళ్ళీ అటు కూడా ఉన్నది కదా 300 320 అట్లా తమ్ముడు అయితే డ్రైవ్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 300, మళ్ళీ నేను ఎంత 300 కిలోమీటర్స్ వెళ్ళాక మళ్ళీ తమ్మునికి అయితే అట్లా 300 300 అయితే షేర్ చేసుకుంటాను అయితే వెళ్తాం మేము. ఎందుకంటే ఎవరికి కూడా ఎక్కువ స్ట్రెస్ పడకుండా ఉంటుంది 300 కిలోమీటర్స్ అట్లా మనం డ్రైవ్ చేసుకుంటా వెళ్ళిపోతే. ఈ మార్కెట్ చేసే వాళ్ళు అయితే ఎక్కడ పడితే అక్కడనే డైరెక్ట్ అసలు మెయిన్ హైవే మీదనే ఉండి ఉరికొచ్చేస్తా ఉన్నారు ఎర్ర జెండాలు పట్టుకొని. అదే బండి మంచి స్పీడ్ మీద ఉన్నప్పుడు అట్లా అడ్డం వస్తే పరిస్థితి ఏంది, ఏడబడాలి వాళ్ళు, బ్రేక్ ఆగదు మనకు, అప్పుడు పరిస్థితి ఏంది. రెండు కొత్త చాసిస్లు వస్తున్నాయి, క్యాబిన్ బండ్లు, ట్రైలర్లు 5530లా రెండు వెళ్తున్నాయి. టాటా మీద టాటా వెళ్తుంది, ఒకటి సిగ్నా ఒకటి ప్రైమా. సో మనకైతే రోడ్డు మాత్రం బాలాసూర్ వరకు అయితే సూపర్గా ఉంటుంది. సేమ్ ఇదే రోడ్డు. మన యావరేజ్ వచ్చేసి 3.6 గానే అయితే ఉంది ప్రస్తుతానికి. అండ్ దీన్ని ఇంకా పెంచాలి యావరేజ్ని, 3.8 3.9కి అయితే తీసుకుపోవాలి. నిన్ననైతే మనకు వచ్చేసి ఇటు వస్తుంటే 4.1 అయితే వచ్చింది యావరేజ్. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 3.6 గానైతే ఉందన్నమాట. యానంలో డీజిల్ కొట్టించిన కాంచి అనమాట. ఇది రోడ్డు ఇట్లా ఉంటే మనకు ఇబ్బంది ఏమి ఉండదు, మనకు మైలేజ్ అయితే పెరుగుతుంది రోడ్డు ఇట్లా ఉంటే. క్రూజ్ కంట్రోల్ అయితే ఆన్ చేసేసుకున్నా 60లో, ఇక కథం అదే వెళ్ళిపోతుంది ఇక బండి. మనం జస్ట్ స్టీరింగ్ కంట్రోల్ చేసుకుంటే చాలు. ఏమైనా పైకి షెడాబులు మెరకలు వస్తే అక్కడ మనకు గేర్ డౌన్ చేయాల్సిన అవసరం వస్తే గేర్ డౌన్ అయితే అడుగుతుంది, లేదంటే ఇక డైరెక్ట్ వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక మనం జస్ట్ ముందుకు చూసుకుంటా ఆరామ్సే కూర్చొని స్టీరింగ్ ఒకటి కంట్రోల్ చేసుకుంటే సరిపోయింది.
అన్న కాదన్న, స్ట్రెస్ అంటే ఏందన్న? స్ట్రెస్ అంటే స్ట్రెస్ అని చెప్పావు ఇందాక, స్ట్రెస్ గిస్ ఏదో చెప్పావు.
స్ట్రెస్ అంటే ఒత్తిడి.
అంటే ఎవరు వచ్చుతాను మరి?
నీకు తెలిసే అడుగుతా.
అది తెలియక అడుగుతున్నా, ఎవడు వత్తుతారన్న?
ఒత్తిడి కాదే, ఒత్తిడి, పని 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 భారం.
ఒత్తిడి పని భారం, భారం ఎవరు ఎత్తారు?
ఇప్పుడు మనం డ్రైవింగ్ చేసేటప్పుడు పక్కన కూర్చుంటే ఏం కాదు, పక్కన కూర్చుంటే ఉత్తిగానే మనం బాతకాలు కొట్టుకుంటే నార్మల్ కూర్చుంటాం. కానీ ఒక డ్రైవింగ్ చేసే డ్రైవర్కి మనకు మెదడు మొత్తం పనిచేయాలి, కళ్ళు ముందడి చూడాలి, కాలు ఎక్సలేటర్, బ్రేక్, క్లచ్ ఇది చూసుకోవాలి, చేతులు స్టీరింగ్ చూసుకోవాలి, గేర్ చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ చేసేటప్పుడు మనకు మెదడు మీద ఎక్కువ పని ఒత్తిడి అనేది పడుతుంది అనమాట. ఇట్లా మనం నాన్ స్టాప్గా ఒక 7 గంటలు
పని నా డౌట్ అన్న, పని ఎవరు చేపిస్తారు లోపల?
మెదడే
ఇప్పుడు మేస్త్రి ఆ పని చెప్పినట్టు చెప్తే అది చేస్తుందా?
మేస్త్రి ఇప్పుడు మెదడు చేపిస్తుంది అన్నట్టు ఇటు అన్నిటితో. ఇది మేటు మేస్త్రి. ఆ మేస్త్రి చెప్తే ఇక మన చేతులు కాళ్ళు ఏం చేయాలి, కళ్ళు ఏం చేయాలి అన్నీ రెక్కో నా సీటు మొత్తం లూజ్ చేసి పడేసిన చెంగడ వెంకట ఎగిరెత్తాది నన్ను. ఇది
ఏం కాదులే అన్న.
నీ వెయిట్కు నువ్వు పెట్టుకున్నావు, నేను వెయిట్ ఎక్కువ కదా, నువ్వు ఎంతనో కాపీస్ కడుపు, నీ వెయిట్ పెట్టుకుంటే నన్ను ఎగిరెత్తాది ఇది.
50 కిలో నేను
నువ్వు 50, మరి నేను 75.
మరి 70 పెట్టుకో మరి.
అది ఇయ్యాల ఊపుతాంది సీటు నన్ను
ఇయ్యాల జియ్యాల జంపాల, ఉయ్యాలైనా జంపాలైనా నీతో గమని.
ఊగిస్తా, నన్ను నువ్వు ఊగిస్తావు నీ వెయిట్ పెట్టి సీటుకు. చీకటి అవుతుంది కదా చిన్న చిన్నగా.
ఏ నేను మరి.
ఇవి మొత్తం మంచిగా ఉంటాయి రోడ్లు, పైకి కిందికి. ఎక్కేటప్పుడు ఎక్కితే మళ్ళీ దిగేటప్పుడు ఎక్సిలేటర్ వదిలేస్తే కథ సప్పు నొక్కుతూనే ఉంటుంది కిందికి. కోటబొమ్మాలి దగ్గరనైతే ఉన్నాం. ఇక్కడ బియ్యం గిట్లా అన్ని సామాన్లు అయితే తీసుకోవాలి. సో ఇక్కడ షాప్ అయితే ఉంది కదా, ఈ షాప్ లో అయితే తీసుకుందాం అని అయితే బండి అయితే ఇక్కడ ఆపేసా. ఒకసారి అయితే టైర్లు చెక్ చేసుకుందాం. ఇక్కడనే మనకు టైర్ల కొట్టు కూడా ఉంది. ఇంతకుముందే రాళ్ళు అయితే తీసేసా, మెయిన్ రోడ్డు మీదనే వస్తున్నాం కాబట్టి ఏమంత రాళ్ళు అయితే ఇరుకుండవు. ఓకే, అన్ని టైర్లు మంచిగానే ఉన్నాయి. వెళ్ళిపోయి సామాన్లు అయితే తెచ్చుకుందాం. కోటబొమ్మాలిలో మనకు కావాల్సిన సామాన్లు అయితే అన్నీ అయితే తీసుకున్నాను. సో సామాన్లు అన్నీ తీసేసుకొని ఇప్పుడే బయలుదేరుతా ఉన్నాను. ఆల్రెడీ హైవే అథారిటీ ఉంటాయి కదా సెక్యూరిటీ టీము, వాళ్ళు ఆల్రెడీ వచ్చిపోయారు తొందర బండి తీయాలని చెప్పేసి. సో ఇప్పుడే సామాన్లు అన్నీ తీసేసుకొని బయలుదేరుతా ఉన్నాం కోటబొమ్మాలి నుండి. మనకు హైవే అయితే చాలా బాగుంది కాబట్టి యావరేజ్ అయితే పెరుగుతూ ఉంది మైలేజ్. సో ప్రస్తుతానికి వచ్చేసి 3.8గానైతే మనకు మైలేజ్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. సో రోడ్డు బాగుంటే మాత్రం మైలేజ్ అయితే చాలా మెరుగ్గానైతే వస్తూ ఉంది. కొంచెం మళ్ళీ గతుకుల రోడ్లు అయితే అంటే ఊకే మనం clutch brake gear clutch brake gear ఈ విధంగా అప్లై చేస్తూ పోతే మనకు ఆర్పిఎం అనేది ఊకే ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తూ ఉంటాయి కదా. సో ఆ టైంలో మనకు మైలేజ్ అనేది డ్రాప్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను క్రూజ్ కంట్రోల్లో ఉన్నాను కాబట్టి, నేను ఈ హైవే కదా మొత్తం హైవే కాబట్టి మొత్తం క్రూజ్ కంట్రోల్లోనే అయితే వస్తూ ఉన్నాను. క్రూజ్ కంట్రోల్లో వస్తూ ఉన్నా కాబట్టి మనకు మైలేజ్ అయితే చాలా బెటర్గా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడే మనం టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చాం. ముందుకెళ్ళి ఆ టెక్కలి ఆర్ కంచిలి దగ్గరలో మనం డిన్నర్ చేసేసుకుందాం. డిన్నర్ చేసేసి బయలుదేరదాం. టైం వచ్చేసి 9 అయితే అవుతా ఉంది. ఆల్రెడీ మీరు చూసారు కదా క్లస్టర్లో 9:11 అయితే అవుతా ఉంది టైము. ఇది దాటాక మనకు హోటల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ రెండు మిస్ అయితే మాత్రం ఇక మనకి ఎక్కడ హోటల్స్ అయితే కరెక్ట్గా ఉండవు. రేపొద్దుట నుండి ఇక హోటల్స్ తినడం లేదు, ఎందుకంటే మొత్తం రొట్టెలు గిట్టెలే ఉంటాయి, మళ్ళీ మన అన్నం అయితే దొరకదు. కాబట్టి రేపటి నుండి మళ్ళీ వంట స్టార్ట్ అయితే చేసుకుందాం. చాలా ఫాస్ట్గా ఉంది. బాబాయ్లు ఉన్నారు ఈడ. టోల్గేట్ దగ్గరనే ఇక కాపలా కాసిర్రు అన్నట్టు. ఈ ఆర్టీఓ బార్డర్లు చెక్ పోస్టులు అయితే తీసేసిర్రు కానీ వీళ్ళ దోపకాలు అయితే వదులుతలేవు. టోల్గేట్ దగ్గరనే ఇక బండి పెట్టుకొని ఏంటిది ఎవరు అంటే ఆర్టీఓలో అంటారు. నేను లోకల్ బండి నాది, లోకల్ నేను, లోకల్ బండికి మీరు ఎట్లెట్లా తీసుకుంటారు అంటే లేదు ఇవ్వాల్సిందే, ఎంట్రీ ఇవ్వాల్సిందే అంటున్నారు. బార్డర్లు తీసేసి ఇక ఒళ్ళు బలిచా తీసేసింది. మరి అక్కడన్నా దోసుకోపోయారు అఫీషియల్గా బార్డర్లు పెట్టేసి ఇక్కడ దారి కాసి దొబ్బుడు అవసరమా? ఇట్లున్నాయి పరిస్థితులు. ఇది మారనాన్ని రోజులు మనకు ఈ ఫీల్డ్ అయితే బాగుపడదు. మరి ఎందుకు ఒళ్ళు బలిచి తోలాలన్నా ఇక బండ్లన్నీ కొత్త బిచ్చగాళ్ళు పొద్దురగానట్టే వస్తూనే ఉంటారు. బార్డర్లు ఒళ్ళు బలిచి తీసేసినట్ట. మరి కంచిలీలో వైష్ణవి హోటల్ ఓపెన్ ఉంటుందని చెప్పేసి డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చేసినాం. కాకపోతే వైష్ణవి హోటల్ అయితే ఓపెన్లో లేదు, అది క్లోజ్ అయితే చేసేసారు. అండ్ దాని పక్కనే ఒకటి దాబా అయితే ఉంటుంది. సో ఇక్కడనైతే ఆగినాము. ఇక్కడ మనకు రోటీ ఉన్ను ఒకటి అండా కర్రీ తీసేసుకుంటే బెటరు. అండ్ అండా బుర్జీ అయితే వచ్చేసింది మనది. 4 రొట్టెలు అండా బుర్జీ ఇక తినేసి బయలుదేరిపోదాం. ఇక ఈ దాబాకైతే ఇదే ఫస్ట్ నేను రావడం. ఎలా ఉంటుందో కర్రీస్ అని అయితే అనుకున్నా కానీ అండా బుర్జీ టేస్ట్ మాత్రం అల్టిమేట్గానైతే ఉంది. ఇప్పుడే డిన్నర్ అయితే అయిపోయింది. టైం వచ్చేసి 10:20 అయితే అవుతా ఉంది. ఇక బయలుదేరదాం. ఇంకొక రంబాఘాట్ అయితే దాటిస్తా. రంబాఘాట్ దాటించినాక మళ్ళీ తమ్మునికి అయితే ఇచ్చేస్తా బండి. తెల్లారేసరికి బాలాసూర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మళ్ళీ పొద్దుగాల ఆర్టీఓ ఉంటాడు అక్కడ బాలాసూర్ కాడ. అక్కడ ఆపేసుకొని ఫుడ్ గిట్లా ప్రిపేర్ అయితే చేసుకుందాం. మధ్యాహ్నం ఉండడు అనమాట బాలాసూర్ దగ్గర. మధ్యాహ్నం టైంలో బాలాసూర్ నుండి అటు వెళ్ళిపోతే సరిపోయిద్ది. ఇక్కడ వచ్చేసి మనకు ముందు డే టైంలో ఉంటాడు, ఈ నైట్ టైంలో ఉంటాడు కాబట్టి నైట్ నైట్ వెళ్ళిపోవచ్చు అనమాట ఇక్కడ. ఇంకేంది మరి వెళ్ళిపోదామా?
చలో రైట్, మనం అటు హైవే అయితే ఎక్కాలి. కొంచెం ముందుకు వెళ్తే ఎక్కడైనా కటింగ్ చూసేసుకొని ఆ హైవే అయితే ఎక్కేద్దాం. తినడానికని ఈ లైన్లోకి అయితే వచ్చేసినాం. ఇక్కడ ముందు వైష్ణవి హోటల్ అని అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది, విజయవాడ వాళ్ళ హోటల్ అది. కాకపోతే ఇప్పుడు క్లోజ్ అయితే ఉంది అది. వద్దా? వామ్మో పెద్ద గొయ్యి ఉన్నది.
ఇచ్చాపురం దాటేసి ఇప్పుడే మనం ఒడిశాలోకి అయితే ఎంటర్ అయితే అవుతా ఉన్నాము. ఇక్కడ నుండి నాన్ స్టాప్గా వెళ్ళిపోతే తెల్లారి 7 వరకు అయితే బాలాసూర్ దగ్గరికి అయితే రీచ్ అవుతాం. ఇక్కడ నైట్ టైంలో మనకైతే ఎవరు ఆర్టీఓలు కానీ ఎవరు కానీ ఉండరు. డే టైంలోనైతేనే ఇక్కడ మనకు ఒడిశా బార్డర్ కొంచెం ముందుకెళ్ళినాక ఛత్రపూర్ ఆ ఏరియాలోనైతే ఆర్టీఓ తగిలే అవకాశం అయితే ఉంటుంది డే టైంలో. మనకు నైట్ టైంలోనైతే ఎవరైతే తగలరు.
ఇప్పుడే రంభా ఘాటి అయితే ఎక్కుతా ఉన్నాం. ఇక ఈ ఘాటి దిగాక తమ్మునికి అయితే ఇచ్చేస్తా. అండ్ ఇంకొక 11 కిలోమీటర్లలో మన బండి 10,000 కిలోమీటర్లు అయితే క్రాస్ అయితే చేయబోతా ఉంది. అయిపోయింది, ఘాటి అయితే ఎక్కేసాము. ఇక దిగడమే. దిగాక 10,000 కంప్లీట్ చేసేసుకొని తమ్మునికి అయితే బండి హ్యాండ్ ఓవర్ చేస్తాను. తమ్ముడు బాలాసూర్ వరకు నడిపేస్తే మళ్ళీ అటు నుండి అటు మనం అయితే నడిపేద్దాం.
కలకత్తా వెళ్ళేటప్పుడు రంభాఘాటి దిగాక మనం కొంచెం జాగ్రత్తగానైతే వెళ్ళాలి. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ నుండి ల్యాండ్ స్లైడ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, రోడ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. అండ్ ఈ ప్లేస్లో మాత్రం కొంచెం స్లోగా వెళ్ళాలి. మనకు డైరెక్ట్ బ్రేక్ ఆగకపోతే డైరెక్ట్ వెళ్ళిపోయి కింద పడిపోతాం. అండ్ ఇక్కడ కొంచెం టర్నింగ్ అయితే ఉంది కదా, ఇక్కడ డైరెక్ట్ కిందికి మళ్ళీ అది ఇట్లా దిగకుండా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. కొంచెం స్లోగానైతే వెళ్ళాలి. మొత్తం బారికేడ్స్ సిమెంట్ దిమ్మెలు అయితే పెట్టేశారు ఇక్కడ మనకు. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు పైనుండి మొన్నటి వర్షాలకు జారిపడ్డ మట్టి మొత్తం క్లీన్ అయితే చేస్తా ఉన్నారు ఒక దగ్గర కుప్ప లెక్క చేసేసుకొని. అండ్ చూసారా ఇక్కడ ఒక బండి అయితే బ్రేక్ ఫెయిల్ అయిన కారణంగా డైరెక్ట్ మనకు రోడ్డు సైడ్ తిప్పితే మాత్రం అటు ఎటుపోద్దో తెలియదు కాబట్టి డైరెక్ట్ వచ్చేసి ఈ మట్టి దిబ్బ మీదకి ఎక్కిచ్చేసి అటైతే పడేలా చేశాడు అనమాట. సో డ్రైవర్ నైపుణ్యం అనమాట అది, ఎక్కువ డ్యామేజ్ జరగకుండా ఆ విధంగానైతే బండి అయితే ఆపాడు. సో రోడ్ వర్క్ అయితే జరుగుతుంది, కొంచెం జాగ్రత్తగా రండి ఈ ఘాట్ దిగే టైంలో.
అండ్ ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసుకొని అండ్ కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట అప్లోడ్ చేయగానే. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.